హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. చూడండి, మట్టి వినాయకుడిని కొనుక్కోవడానికి మేము మార్కెట్కి వచ్చాము. బంకమట్టితో తయారు చేసిన వినాయకుడినే మేము ఎప్పుడైనా ప్రిఫర్ చేస్తాము. కలుష రహితమైన మట్టి వినాయకుడినే పెట్టుకోండి మీరు కూడా. మేము ఈ వినాయకుడినే తీసుకున్నాము. వాళ్ళు ఫార్టీ అడిగితే మా హస్బెండ్ ఫిఫ్టీ ఇచ్చి తీసుకున్నారు. పత్రి చూడండి, మార్కెట్ నిండా పత్రి వినాయకులతో కలకలాడుతుంది. ఇలాంటి వాళ్ళని బేరం ఆడకూడదని మా ఆయన ఒక టెన్ ఎక్స్ట్రానే ఇచ్చి తీసుకున్నారు. గొడుగు గొడుగు వినాయకుడికి గొడుగు కూడా మా తీసుకోవాలి. తర్వాత మార్కెట్ అంతా సందడి సందడిగా ఉంది. పత్రితోటి వినాయకుళ్ళతోటి కలకలాడుతుంది. ఎవరి చేతుల్లో చూసినా వినాయకుడి విగ్రహాలే. నేను ఫస్ట్ టైం అండి వినాయక చవితికి మట్టి విన్ కొన్ మార్కెట్కి వచ్చింది ఫస్ట్ టైం. ఎప్పుడు మా బాబు మా హస్బెండే వస్తారు వినాయకుడిని తీసుకురావడానికి. నేను మీతో వీడియో షేర్ చేసుకోవాలని నేను వచ్చాను ఈసారి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kala Tulasi vlogs. మామిడాకులు, సాయిబాబా గుడి అండి ఇది మా ఊర్లో. నెక్స్ట్ వినాయకుడిని ఇంట్లో పెట్టేసి మేము మా చేనికి వెళ్తున్నాం. మా చేనికి వెళ్ళే దారిలో వాగొచ్చిందండి. వినాయకుడు ఈ వాగుని తీసుకొచ్చాడు. ప్రతి సంవత్సరం ఈ టైంకి వాగు వస్తుంది. ఈ వాగు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వానలు పడకవు ఇటు సైడు, వాగు వాగు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎదురు చూస్తున్న వాగు వచ్చిందని మీతో షేర్ చేసుకుంటున్నా. నెక్స్ట్ మా పొలంలోని పూల కోసం వచ్చాము, పూజ కోసం పూలన్నీ కోసుకెళ్తున్నాం. నేను డల్గా ఉన్నా చూడండి. ముందు రోజు మా చేలో పని చేయడానికి వచ్చి కనకాంబరాలు గులాబీలు అన్నీ కోసుకొని వెళ్ళిపోయారని నేను డల్గా ఉన్నాను చూడండి. పూలన్నీ కోసుకెళ్ళిపోయారని నేను డల్గా పూలు కోసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఏం కనకాంబరాలు అసలు ఉంచలేదు. నేను ఎంత దూరం నుంచి పూల కోసమే వచ్చాను.
తర్వాత మా ఆయన మొక్కజొన్న అంతా తిరిగి చూస్తున్నారు. చేను మొత్తం తిరిగి ఎలా ఉందా అని చూస్తూ ఉన్నాడు. కర్ర పట్టుకొని వెళ్తున్నాడు, పాములు ఏమన్నా ఉంటాయేమో గట్ల మీద అని, లేకపోతే కర్ర కనపడింది అటు వేద్దామని తీసుకెళ్తున్నాడు. తర్వాత వాగులో వచ్చేటప్పుడు దిగాము చూడండి. వాగు జలజల పారుతుంది. ఇది కొండ కోనల్లో వానలు పడి వచ్చిన వాగండి. ఈ వాగు నల్లమల్ల కొండలో వానలకి వచ్చిన వాగు. చూడండి, జలపాతం జలజల అని పారుతుంది. మా హస్బెండ్ ఆగి బైక్ కడుగుతున్నాడని నేను ఈ వీడియో తీస్తున్నాను. చూడండి, మా హస్బెండ్ అటు ఇటు బైక్ వాగులో తిప్పుతున్నాడు అటు ఇటు. చూడండి ఫ్రెండ్స్. తర్వాత మా మామిడి తోటకు వచ్చాం పత్రి కోసం. గరిక, మామిడి ఆకులు, పత్రి కోసం ఈ మామిడి మా మామిడి తోటకు వచ్చాము. ఇది పనస చెట్టు అండి. పనస ఆకులు కూడా కోస్తాడు మా హస్బెండ్. తర్వాత మా ఇంటి ముందు చిన్న పిల్లలు, ట్వెల్వ్ ఇయర్స్ చిన్న పిల్లలు కలిసి వినాయకుడిని పెట్టారు. ఇక్కడ ఉన్న చిన్న పిల్లలు చందాలు వేసుకొని చందాలు వేసి తీసుకొచ్చి వినాయకుడిని పెట్టారండి. ఇది చిన్న పిల్లలు చూడండి వినాయకుడిని. తర్వాత మేము తీసుకొచ్చిన పత్రి పూలు అన్నీ ఇక్కడ పెట్టాను చూడండి. ఇంకా మేము పూజ చేయాలి మా ఇంట్లో. నేను అన్నీ చేసి రెడీ చేసి పెడితే మా హస్బెండ్ వచ్చి పూజ చేస్తారు చూడండి. ఇదిగోండి, మా హస్బెండ్ పూజ చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ ప్రతిరోజు అయినా మా ఆయన ఇంట్లో పూజ చేసేది. చూడండి, అగరబత్తీలు తిప్పుతున్నారు. ఇంకా అయిపోయింది. వారు పోసి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటారు చూడండి. పూజ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కొబ్బరికాయ కొడుతున్నాము. ఆయన దండం పెట్టుకొని కొబ్బరికాయ కొడుతున్నాడు. హారతి ఇచ్చాము. మా బొజ్జ గణపయ్యని చూడండి మీరు. ఇదిగోండి మా బొజ్జ గణపయ్య, మట్టి గణపయ్య, బంకమట్టితో చేసిన గణపయ్య చూడండి. నెక్స్ట్ డే రోజు పిల్లలు ఇక్కడ డీజే పెట్టుకొని డ్యాన్స్ వేస్తున్నారు చూడండి. ఈ చిన్న పిల్లలు వీళ్ళ వినాయకుడిని తెచ్చిపెట్టింది చూడండి. వీళ్ళంతా డీజే పెట్టుకొని ఇక్కడ డ్యాన్స్ వేస్తున్నారు.
పిల్లలు ఎంత యాక్టివ్గా అసలు చందాలు వసూలు చేసి వినాయకుడిని ఈ ఏజ్లోనే వీళ్ళకి ఎంత భక్తో. తర్వాత నెక్స్ట్ డే రోజు మా ఇంట్లో వినాయకుడిని తీస్తున్నాము నిమజ్జనానికి. చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ నిమజ్జనానికి వినాయకుడిని స్నానం చేసేసి పూజ, నేను మార్నింగ్ పూజ చేసేసా, మా హస్బెండ్ వచ్చి తీసి ఇదిగో చూడండి వాగులో వదులుతున్నారు. పత్రితో అన్నిటితో వినాయకుడిని వదులుతుంటే బాధగా అనిపిస్తుంది. మళ్ళీ నెక్స్ట్ డే రాయ్యా అని మనసులో నేను అనుకుంటా ఉన్నా. మా హస్బెండ్ అదిగోండి వదిలి నిమజ్జనం చేసేసారు. పువ్వులు దేవుడి దగ్గర అన్నీ తీసుకొచ్చి నిమజ్జనం చేశాము. చూడండి సగిలేరు వచ్చింది మా ఊరికి. వాగు పారుతా వచ్చింది. మీతో వీడియో షేర్ చేసుకోవాలని వీడియో తీశాను. Thanks for watching. Nallamala కొండలోంచి వచ్చిన వాగండి ఇది. Thanks for watching. Take care. Like, share, subscribe to my channel Kala Tulasi.